హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సుబ్బు. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అబ్రాడ్ వెళ్ళటం మీ కల అయితే మీ కలను మేము సాకారం చేస్తామంటున్నారు వారధి కన్సల్టెన్సీ వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక స్టడీ పర్పస్ మీద ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళాలంటేనే నెంబర్ ఆఫ్ డౌట్స్. అదే ఒక కంట్రీ నుంచి వేరే కంట్రీకి వెళ్ళాలంటే హండ్రెడ్స్ ఆఫ్ డౌట్స్. ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడానికి మనతో ఉన్నారు వారధి consultancy Vizag branch lead and managing director Pemmasani Chandrasekhararao గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే సార్, ఎలా ఉన్నారు? బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నాను. ఫస్ట్ పెమ్మసాని చంద్రశేఖర్ పెమ్మసాని చంద్రశేఖర్ అంటే the great business man and central minister. వారికి మీకు ఏమైనా రిలేషన్ ఉందా?
లేదు లేదు సార్, జస్ట్ ఇనిషియల్ మ్యాచ్ అయింది అంతే.
ఓకే, ఈ వారధి ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అనేది అసలు మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు? మీకు ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి? ఏ ఏ కంట్రీస్కి మీరు సర్వీసెస్ చేస్తారు?
మా వారధి ఓవర్సీస్ వచ్చేసి ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేశారండి డైరెక్టర్ అండ్ ఫౌండర్ వెంకట్ గారు. మాకు ఓవరాల్గా ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి. మెయిన్ బ్రాంచ్ హైదరాబాద్ అండ్ కూకట్పల్లిలో ఉంటుంది. Vizag sub sub branch and Ongole and Guntur remaining branches ఉన్నాయి.
ఓకే,
అండ్ యూనివర్సిటీ
ఏ ఏ కంట్రీస్కి మీరు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు?
ఆల్మోస్ట్ ఇంగ్లీష్ కంట్రీస్తో పాటు యూరోప్ యూనియన్ యూరోప్ కంట్రీస్ కూడా చేస్తామండి. యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా ఈ కంట్రీస్తో పాటు యూరోప్లోని main countries France, Germany, Italy and Austria, ఇలా యూరోప్ కంట్రీస్ కూడా ప్లాన్ చేస్తాం.
ఓకే, నెక్స్ట్ ఫస్ట్ నేను ఈ వీడియో మీతో చేయటానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక కంట్రీ గురించి, cyprus అనే కంట్రీ. నవేడేస్ చాలామంది కూడా ఈ కంట్రీకి వెళ్ళటానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎస్పెషల్లీ. కానీ చాలా కన్సల్టెన్సీస్ ఈ కంట్రీని సర్వీస్ చేయట్లేదు. మీరు ఈ కంట్రీని కూడా ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అవును సార్, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఈ కంట్రీకి ప్లాన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వెళ్ళిన వెంటనే ఎర్నింగ్స్ చాలా బాగుంటాయి ఈ కంట్రీకి. అండ్ ఎడ్యుకేషన్ కూడా మాస్టర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ తక్కువ బడ్జెట్లో కంప్లీట్ అవుతుంది.
ఓకే ఓకే
ఆల్మోస్ట్ సెవెన్ ల్యాక్స్ బిలోనే కంప్లీట్ అవుతుంది మాస్టర్స్ అండ్ బ్యాచిలర్స్.
అంటే ఈ కంట్రీకి మీరు ఏ ఏ కోర్సెస్, బ్యాచిలర్స్ ఏ ఏ కోర్సెస్ ఆఫర్ చేస్తారు, మాస్టర్స్ అయితే ఏ ఏ కోర్సెస్ ఆఫర్ చేస్తారు?
ఆల్మోస్ట్ ఈ కంట్రీకి త్రీ హండ్రెడ్ ప్లస్ కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ లైక్ బ్యాచిలర్స్కి వచ్చేసి మేనేజ్మెంట్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ చాలా బాగుంటాయి. అండ్ బిజినెస్ అనలిటిక్స్ కానీ, లేదా డిజిటల్ మార్కెటింగ్ కానీ, లేదా ట్రావెల్ అండ్ టూరిజం రిలేటెడ్ అయినా, ఇంకా డిఫరెంట్గా థింక్ చేయాలంటే ఫ్యాషన్ డిజైన్ కానీ, ఆర్కిటెక్చర్ సైడ్ కానీ, మాస్టర్స్లో వచ్చేసి ఎంబీఏ, మేనేజ్మెంట్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ లేదా క్లినికల్ డైటిక్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయండి. బేస్డ్ ఆన్ స్టూడెంట్ ప్రొఫైల్ మేము సజెస్ట్ చేస్తాం.
ఓకే, ఇన్ని కోర్సెస్ చెప్పారు కదా, వీటి ఫీజు స్ట్రక్చర్స్ కొన్ని కన్సల్టెంట్స్ టెన్ ల్యాక్స్ అంటారు, లెవెన్ ల్యాక్స్ అంటున్నారు. మీరు స్టార్టింగ్లో చెప్పినప్పుడు బిలో సెవెన్ ల్యాక్స్ అన్నారు. ఈ బ్యాచిలర్స్కైనా మాస్టర్స్కైనా అసలు ఫీజు స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి?
ఆల్మోస్ట్ అన్ని యూనివర్సిటీస్ కూడా బ్యాచిలర్స్ అయితే six lakhs or six lakhs below ఉంటుందండి. మాస్టర్స్ అయితే seven lakhs or seven lakhs below. అంతకంటే ఫీ వేరియేషన్ అయితే ఏ ఏ యూనివర్సిటీకి ఉండదు. ఇంకా అదేదన్నా ఫీ వేరియేషన్ ఉంటే అది మధ్యలో చేతులు మారే కొద్దీ ఆ వాల్యూ పెరిగిపోతుంది. అలా ఏజెంట్స్ మ్యానిపులేట్ చేసేది చూసుకొని చేసుకోవాలి. ట్రస్టెడ్ కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యి మీరు ప్లాన్ చేసుకోవాలి ఎప్పుడైనా cyprus కంట్రీకి ప్లాన్ చేసుకునే వాళ్ళు అయితే.
ఇంకో డౌట్ ఏంటంటే మీరు బిలో సెవెన్ ల్యాక్స్ అన్నారు, అంటే ఈ ఓవరాల్ ఫర్ బ్యాచిలర్స్కి మాస్టర్స్కి వెళ్తే ఒక four to five years bachelors ఉందనుకోండి, ఆ ఓవరాల్ ఫైవ్ ఇయర్స్కి ఈ మనీ మొత్తమా ఎట్లా ఈ ప్లానింగ్?
లేదండి, ఫస్ట్ ఇయర్ కో ఫస్ట్ ఇయర్ ఫీ పేమెంటే ఇక్కడ పే చేస్తారు. ఓవరాల్ ఫీ పేమెంట్ ఇక్కడ పే చేయించరు.
Okay.
First year fee payment five and half lakh or six lakhs below ఉంటుంది. సెకండ్ ఇయర్ నుంచి ఈ ఫీలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోద్దండి. ఆల్మోస్ట్ ఇప్పుడు five five and half lakh pay చేస్తే fifty percent two point seven five every year, second year, third year, fourth year. And
ఆ ఫీజు మీకు ఇక్కడ పే చేయాలా, అక్కడ యూనివర్సిటీ పే చేసుకోవాలా?
ఎప్పుడైనా సరే యూనివర్సిటీ అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేస్తారండి, ఏజెంట్ ఎవరికి పే చేయకూడదు ఏజెంట్కి. మాస్టర్స్ అయితే second year fifteen hundred euros ఉంటుంది, almost one point two lakhs ఉంటుంది మాస్టర్స్ వచ్చేసి.
ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి ఒక బ్యాడ్ థింగ్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కంట్రీకి వీసా గురించి మనం మాట్లాడుకుంటే వీసా రిజెక్షన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వీసా గురించి నడుస్తుంది యూఎస్లో, లైక్ చాలా వీసా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ కంట్రీకి కూడా వీసా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా? ఒకవేళ వీసా అప్లై చేసిన తర్వాత ఎన్ని డేస్కి వీసా మీరు ప్రొవైడ్ చేయగలరు?
ఈ కంట్రీకి వీసా రిజెక్షన్స్ అనేది ఉండదండి, hundred percent visa success ratio ఉంటుంది. వీసా ప్రాబ్లమ్స్ వచ్చేది ఏ కేసులో అంటే టోఫెల్ ఎగ్జామ్ రాసి అక్కడికి వెళ్ళాక ఇమిగ్రేషన్లో వాళ్ళు వెరిఫై చేసే టైంకి స్కోర్ కార్డ్ క్యాన్సిల్ అయితే తప్ప అదర్వైజ్ వీసా క్యాన్సిలేషన్ ఉండదు. ఆల్మోస్ట్ మీ డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత forty five to sixty working డేస్లో మీ వీసా వస్తుందండి. అదే plus or minus one month delay అవుతుంది, ఎగ్జాక్ట్గా అన్న టైంకి అయితే ఈ కంట్రీ అయితే అవ్వదు. అదర్వైజ్ గ్యాప్ గ్యాప్ గురించి ఒకటి అడిగారు. Gap almost fifteen to twenty years gap ఉన్న నో ఇష్యూ అండి. Without interview hundred percent visa వస్తుంది. యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా ఈ కంట్రీస్కి ట్రై చేసి రిజెక్ట్ అయ్యి ఉన్నా no issue, without interview hundred percent visa.
okay. అంటే బ్యాచిలర్స్ అయిపోయి గ్యాప్ ఉన్నా సరే ఏమైనా ఫీజెస్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా?
సేమ్ ఫీజు అండి, రెగ్యులర్ స్టూడెంట్స్కైనా గ్యాప్ ఉన్న స్టూడెంట్స్కైనా. ఆ గ్యాప్ జస్టిఫికేషన్ కూడా అడగరు యూనివర్సిటీ వాళ్ళు, ప్రాబ్లం ఏమి ఉండదు, ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కంట్రీ మీరు మనం తీసుకుంటే ఎర్నింగ్స్ బాగుంటాయి అని చెప్పారు స్టార్టింగ్లో మీరు, కంపేర్ టు మిగిలినవి చూసుకుంటే.
అవును,
అంటే ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి, పర్ మంత్లీ ఎలా ఉంటాయి? అంటే జాబ్ చేస్తా ఎర్న్ చేసుకోవచ్చా? ఇది నాకు తెలిసి యూరోపియన్ యూనియన్లో చాలా చిన్న కంట్రీ, అలానే మీరు ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి అని.
ఎర్నింగ్స్ గురించి మేజర్గా నేను ఎందుకు చెప్పానంటే ఇది ఒక ఐలాండ్, ఎప్పుడు టూరిజం అనేది చాలా బిజీగా ఉంటుంది.
ఓకే.
టూరిజం మంచి ప్లేస్ కాబట్టి ఎప్పుడు వెళ్ళిన స్టూడెంట్స్కి ఎర్నింగ్స్ అనేది చాలా కంఫర్టబుల్ జోన్లో ఉంటారు. అండ్ ఇన్కమ్ కూడా ఎక్కువ. మన వెళ్ళిన స్టూడెంట్ ఏంటంటే రెగ్యులర్ కాలేజ్కి పోయే పని ఉండదు, ఆప్షనల్గా పెట్టుకోవచ్చు కాలేజ్ అనేది.
ఓకే.
One day weekly one day or లేదా ఫుల్ టైం జాబ్ చేసుకోవచ్చు కాలేజ్ ఆప్షనల్గా పెట్టుకొని. అందువల్ల ఎర్నింగ్స్ బాగుంటాయి. అండ్ ఇక్కడ జాబ్స్ కూడా ఎక్కువ డెలివరీ బాయ్స్, అన్స్కిల్డ్ వర్క్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. స్కిల్డ్ వర్క్స్ కావాలంటే కోర్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఆఫ్టర్ కోర్స్ తర్వాత కూడా ఎడిషనల్ కోర్స్ నేర్చుకొని ఆ టైప్ చేసుకుంటే basic three thousand five hundred euros ఉంటుంది పర్ మంత్ ప్రొఫెషనల్కి.
Okay
అన్స్కిల్డ్ మన వాళ్ళు వెళ్ళిన వెంటనే ఎర్నింగ్స్ కావాలి, అలా ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఈ కంట్రీ సూటబుల్ అవుతుంది.
ఓకే నెక్స్ట్ కన్సల్టెన్సీస్ గురించి మాట్లాడితే డే బై డే రోజుకు ఒక కన్సల్టెన్సీ వస్తుంది. ఇలాంటి కన్సల్టెన్సీస్ అన్నీ దాటుకొని మీ కన్సల్టెన్సీని అప్రోచ్ అవ్వాలంటే మీరేమని చెప్తారు?
Varadhi Overseas, trust and relationship our foundation. Main మన మీద ట్రస్ట్ ఉండాలి. మేము స్టూడెంట్కి సర్వీస్ ఇస్తాం. ఇక్కడ ఏంటంటే మనం ఎడిషనల్గా మా వారధికి ఎందుకు రమ్మంటున్నామంటే, వన్స్ స్టూడెంట్ మాకు ప్రొఫైల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కానీ వీసా ప్రాసెస్ కానీ స్టూడెంట్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉండదండి. ఆల్ మొత్తం కంప్లీట్ ప్రాసెస్ మేమే తీసుకుంటాం.
ఓకే.
అండ్ స్టూడెంట్కి వీసా వచ్చిన తర్వాత కూడా ఆ కంట్రీకి రీచ్ అయిన తర్వాత receiving and accommodation and job support ఇవన్నీ మా టీం మేనేజ్ చేస్తుంది. అక్కడ ఉన్న స్టూడెంట్స్కి కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే కింద స్క్రోలింగ్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మీ ఏ ఏ ఏజెంట్ త్రూ వెళ్ళినా పర్లేదు, ప్రాబ్లం అనిపిస్తే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, సాల్వ్ చేస్తాం మ్యాక్సిమం మాకు చేతనైనంత.
నెక్స్ట్ ఈ కంట్రీకి వెళ్ళాలంటే ఏ ఏ టెస్ట్స్ క్వాలిఫై అవ్వాలి, వాటిని మీరేమైనా ట్రైనింగ్ ఇస్తారా, ఎట్లా?
ఈ కంట్రీకి వచ్చేసి ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్తో పాటు ఎడిషనల్గా ఎనీ వన్ ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉండాలండి, English proficiency test. And proficiency టెస్ట్లో స్కోర్ తక్కువ వచ్చినా కూడా వెళ్తారు కొంతమంది ఫౌండేషన్ కోర్స్ మీద.
ఓకే
ఆ కోర్స్ అయితే ప్రిఫర్ చేయొద్దు. మ్యాక్సిమం కన్సల్టెన్సీ ఎవరైనా మాతృ ఎవరు చెప్పినా కూడా ఫౌండేషన్ కోర్స్ మీద అయితే స్టూడెంట్ అక్కడికి వెళ్ళొద్దు. వన్స్ అక్కడికి వెళ్ళాక అక్కడికి సిక్స్ మంత్స్ లోపు ఎగ్జామ్ క్లియర్ చేసుకోవాలి. ఆ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వకపోతే మళ్ళీ రిటర్న్ వచ్చేయాలి. కట్టిన అమౌంట్ రీఫండ్ రాదు.
ఓకే
మీరు ఏ అయితే five and half six lakhs pay చేస్తారో అమౌంట్ అనేది రాదు.
ఓకే
కాబట్టి వన్ మంత్ లేట్ అయినా ఇక్కడే ట్రైనింగ్ తీసుకొని ఐఎల్స్ లో స్కోర్సే ఉంటాయి. ఐఎల్స్ అయితే ఫైవ్ ఉంటుంది, TOEFL seventy one and P T E fifty seven, ఇలా లో స్కోర్సే ఉంటాయి. కాబట్టి ఇక్కడే వన్ మంత్ ఎక్స్ట్రా ట్రైనింగ్ తీసుకో అయినా రెగ్యులర్ కోర్స్కి ట్రై చేయండి, ఫౌండేషన్ కోర్స్కి అయితే మూవ్ అవ్వద్దు.
ఇప్పుడు త్రూ ఆన్లైన్ ఆఫ్లైన్ నేను ఇప్పుడు మీ cyprus అనే కంట్రీకి వెళ్ళాలి అనుకుంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి? మీ బ్రాంచ్కి రావాలా లేదా ఆన్లైన్లో కూడా మీరు ప్రొవైడ్ చేయగలరా?
ఆన్లైన్ అని పర్లేదు సార్, జస్ట్ డాక్యుమెంట్ షేర్ చేస్తే చాలు. ఎలా ప్రాసెస్ చేసుకోవాలంత క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లేదా అవైలబుల్గా ఉన్న ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి మీకు కన్వీనియంట్గా ఉన్న అవైలబుల్ బ్రాంచ్కి రీచ్ అయ్యి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
త్రూ ఓవర్ ఈ కంట్రీ కాదండి, cyprus అనే కాదు, యూరప్ యూరప్లో ఉన్న countries almost Austria free education చేస్తాం మేము. ఫిన్లాండ్ వరల్డ్ హ్యాపీయెస్ట్ కంట్రీ, అక్కడ ఏంటంటే ట్రావెల్ ఫ్రీ అండ్ కిడ్స్కి ఎడ్యుకేషన్ ఫ్రీ, ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. డెన్మార్క్ డిపెండెంట్ వెళ్ళాలనుకుంటారు చాలామందికి, డిపెండెంట్ ఉన్న కంట్రీస్ ఐడియా ఉండదు. మెయిన్ డెన్మార్క్, ఫిన్లాండ్ డిపెండెంట్ ఉంది. లేదా కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మంచి ప్రొఫెషనల్లో వెంటనే ఎర్లీగా సెటిల్ అవ్వాలనుకుంటున్నారు, ఫ్రాన్స్ సూటబుల్ కంట్రీ, ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు.
ఓకే
అన్ని కంట్రీస్ గురించి మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే లాస్ట్ అండ్ ఫైనల్గా మీ బ్రాంచెస్, వారధి ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం.
మెయిన్ బ్రాంచ్ కూకట్పల్లి హైదరాబాద్ అండి. And sub branches Vizag, Ongole, Guntur, Gurazala అండి. ఈ బ్రాంచెస్ని కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ని క్లియర్ చేసుకోండి, మీ కలను సాకారం చేసుకోండి.
Okay, thank you so much.
Thank you.